హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా సిరికీర పప్పు తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఈ సిరికీర వచ్చేసి తోటకూరలానే ఉంటుందన్నమాట. మనకి తెలుగులో వచ్చేసి సిర్రాకు అని చెప్పి అంటారు. నేనైతే తోటకూరనే అంటాను. మరి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఇంక ఈ పప్పు తయారీ కోసం నేను ఒక పావు కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు వేసి నానబెట్టాను ఒక 10 నిమిషాలు. ఇప్పుడు దీంట్లో శుభ్రం చేసి ఉంచిన సిరికీర అయితే వేస్తున్నానండి. ఇది చాలా చిన్నగా ఉంటుంది ఆకు, నేనైతే కట్ చేసి వేస్తున్నాను. తర్వాత దీంట్లో ఒక పెద్ద సైజు టమాటో ఈ విధంగా కట్ చేసి వేస్తున్నా. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసాను, ఒక ఉల్లిపాయ వేసానండి కట్ చేసి. ముఖ్యంగా దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రేకలు వేసారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు వేయాల్సిన అవసరం లేదు, మనం పెసరపప్పుతో చేస్తున్నాం కాబట్టి. ఈ వెల్లుల్లిపాయ ఈ పప్పుకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. కొంచెంగా పసుపు వేసిన తర్వాత తగిన నీళ్లు పోసి మూత పెట్టి తక్కువ మంటలో నేను 2 విజిల్స్ వేయించానండి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. అంతేకాకుండా ఒక 10 నిమిషాలు నానబెట్టాం కాబట్టి ఇంకా త్వరగా అయితే పప్పు ఉడికిపోతుందండి. ఇంకా విజిల్ పెట్టేసి నేను కుక్కర్ అయితే స్టవ్లో పెట్టేశాను. నేను ఈ ఆకుకూర పప్పు చేస్తున్నాను కదా, ఈ కుక్కర్ వచ్చేసి మన కోసం అని చెప్పి ప్రే లేడీ అనే వెబ్సైట్ నుంచి పంపించారు. వాళ్ళ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. వీళ్ళ దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ మాత్రమే కాకుండా వీళ్ళ దగ్గర క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ కూడా అవైలబుల్గా ఉందండి. వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇంకా మన కోసం అయితే 2 litre 3+ stainless steel pressure cooker అయితే పంపించారు. ఇంకా పప్పు బాగా ఉడికిపోయిందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పును బాగా మెదుపుతున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. కారం అంతా వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి అదే కారం సరిపోతుందండి. స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. పప్పులో ఉండే పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇంకొక పక్కన ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెంగా వెల్లుల్లిపాయలు వేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. పోపు బాగా వేగిన తర్వాత పప్పులో నేరుగా వేసేస్తున్నానండి. ఇటువంటి ఆకుకూర పప్పులు చేసినప్పుడు తాలింపు వడగం వేసుకుని చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీ దగ్గర ఉంటే కనుక అదే వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిర్రాకు పప్పు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.